Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం నూట అరవై తొమ్మిదవ భాగం. ఉదయాన్నే మోగుతున్న డోర్ బెల్కి వచ్చింది సంజయ్ ఏమోనని భయం భయంగా డోర్ ఓపెన్ చేసిన శ్రావణికి ఎదురుగా పాలవాడు కనిపించడంతో అమ్మయ్యా అనుకుని ఊపిరి తీసుకుంది. ఏంటమ్మగారు ఈరోజంతా కంగారుగా ఉన్నారు? ఏం లేదులే అంటూనే గిన్నె తీసుకొచ్చి పాలు పోయించుకుని స్టవ్ మీద పెట్టి రాత్రి సంజయ్ ఇంటికి రావడం, తనని బలవంతం చేయడం గుర్తొచ్చి ఒళ్ళంతా చిరాగ్గా అనిపిస్తుంది. ఇదంతా నివాస్కి చెప్తే, కానీ నా మాట నమ్మకుండా సంజయ్ని ఈ విషయం అడిగితే అతను నా గురించి ఏమైనా చెప్తే అనుకోగానే ఒళ్ళంతా షివరింగ్ స్టార్ట్ అయింది శ్రావణికి. ఎలా ఇతన్ని వదిలించుకోవాలి? రోజురోజుకి ఇతని బిహేవియర్ మితిమీరిపోతుంది. ఇక్కడి నుండి వెళ్ళిపోదామంటే నివాస్ ఒప్పుకోవట్లేదు. ఏం చెయ్యాలి అనుకుంటూ నుదురు రబ్ చేసుకుంటుంటే, ఏమైంది శ్రావణి, అలా ఉన్నావేంటి అంటూ వినిపించిన నివాస్ గొంతుకు కంగారుగా, ఏం లేదు. Are you sure? హా, కానీ రాత్రి నుండి దేనికో భయపడుతున్నట్టు అనిపిస్తున్నావు. నేను లేనప్పుడు ఏమైనా జరిగిందా? ఎవరైనా వచ్చారా అని డౌట్గా అడిగాడు నివాస్. తల అడ్డంగా ఊపుతూ, అలాంటిదేం లేదు నివాస్, కొంచెం హెడేక్గా ఉంది అంతే. ఈ మధ్య హెడేక్ అని ఎక్కువ అంటున్నావు, హాస్పిటల్కి ఏమైనా వెళ్దామా అని అడిగాడు నివాస్. హాస్పిటల్ అనగానే సంజయ్ గుర్తు రావడంతో కోపంగా అక్కర్లేదు అని, ఈ మధ్య హెడేక్ తెప్పించే మనుషులు ఎక్కువయ్యారులే, అందుకే వస్తుంది అని కోపంగా చెప్పి బాబుకి పాలు కలుపుకొని వెళ్ళిపోతుంటే, ఏమైంది ఇంత వియర్డ్గా బిహేవ్ చేస్తుంది అనుకున్నాడు నివాస్. రాత్రి నివాస్ ఇంటికి వెళ్లడం, అక్కడ జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఫ్రెష్ అవుతున్న సంజయ్కి పెదవుల మీద నవ్వు చేరింది. రాధిక, నువ్వు నా నుండి తప్పించుకోలేవు. నువ్వు శ్రావణిలా ఎందుకు నటిస్తున్నావో, కావాలని ఎందుకు నాకు దూరంగా ఉంటున్నావో నాకు తెలీదు. కానీ నీకోసం ఐదు నెలలుగా పిచ్చివాడిగా మారిపోయాను. ఇక అవసరం లేదు అనుకుంటూ అద్దంలోకి చూస్తూ ట్రిమ్మర్తో క్లీన్ షేవ్ చేసుకుని మునుపట్ల రెడీ అయి కిందకి వెళ్తుంటే, ఐదు నెలలుగా పెరిగిన గడ్డం, అస్తవ్యస్తంగా ఉన్న తలకట్టుతో కనిపించి పిచ్చివాడిలా ఉన్న సంజయ్ ఇప్పుడు మునుపటిలా అందంగా కనిపిస్తుంటే అందరూ షాక్తో చూస్తున్నారు. రమగారి కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. ఎందుకమ్మా ఈ కన్నీళ్లు అంటూ ఆప్యాయంగా ఆవిడ కళ్ళు తుడవగానే ప్రేమగా అతడి ఫేస్ని దోసిట్లోకి తీసుకుని కొత్తగా కనిపిస్తున్నావురా అంది. నవ్వి, లేదమ్మా ఎప్పట్లా ఉన్నాను అంతే. కాని అన్నయ్య ఉన్నట్టుండి నీలో చాలా చేంజ్ కనిపిస్తుంది అని సాకేత్ అడిగితే, చేంజ్ కనిపించడానికి నేనేమైనా పిచ్చివాడినా సాకేత్? ముందెలా ఉన్నానో ఇప్పుడు అలానే ఉన్నాను అంతే. నిజమే, కానీ రాధిక గురించి ఆలోచిస్తూ ఇలా అయిపోయావు. మరిప్పుడు? చెప్పానుగా, పోయిన దాని గురించి బాధపడ్డం కంటే దొరికిన దాంట్లో పోయిన దాన్ని వెతుక్కోవడం చాలా కరెక్ట్ అని. అందుకే పోయిన వాళ్ల గురించి ఆలోచించడం మానేశానమ్మా. ఆకలిగా ఉంది, టిఫిన్ పెట్టు. ఈరోజు ఏం చేశావు అంటూ చొరవగా డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నాడు సంజయ్. చాలా రోజుల తర్వాత ఆకలి అని అడుగుతున్న కొడుకు సంతోషంగా అతనికి ఇట్ట ఇష్టమైన ఇడ్లీ కారపొడిని తనే స్వయంగా కలిపి నోటికి అందించింది రమ. సంజయ్ బిహేవియర్ని చూస్తున్న సరయు మాత్రం, ఏంటిది ఉన్నట్టుండి వియర్డ్గా బిహేవ్ చేస్తున్నాడు, నిజంగానే రాధిక గురించి ఆలోచించడం మర్చిపోయాడా, లేదంటే కొంపతీసి తనుగానే కనిపించిందా అనుకోగానే ఆశ్చర్యంగా సంజయ్ని చూసింది. అతను మాత్రం ఎవరిని పట్టించుకోకుండా చాలా రోజుల తర్వాత అమ్మతో కబుర్లాడుతూ ఆమెతో నోట్లో పెట్టించుకుంటున్నాడు. కాసేపటికి, సరేమా నేనిక బయలుదేర్తాను, బాయ్ అని చెప్పి ఆవిడ్ని హత్తుకుని వెళ్ళిపోతుంటే, అత్తయ్య ఉన్నట్టుండి సంజయ్లో ఈ మార్పేంటి అని అడిగింది సరయు. ఏమోనమ్మా, నాకు అదే అర్థం కావట్లేదు. నిజంగానే రాధికని మర్చిపోయింటాడా అత్తయ్య అని సరయు సంతోషంగా అడుగుతుంటే, రాధికని మర్చిపోయాడు అన్న మాట ఆవిడికి మింగుడు పడక ఇబ్బందిగా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయింది రమ. నిజంగానే వాడు రాధికని మర్చిపోయాడా? ఎన్ని రోజులు వాడు పిచ్చివాడిగా మారినందుకు బాధపడ్డానే కాని రాధిక కోసం ఇలా అయినందుకు ఏ రోజు బాధపడలేదు. కాని ఈరోజు వీణ్ణి చూస్తుంటే పూర్తిగా రాధికని మర్చిపోయి తన జీవితాన్ని తను చూసుకునేలా ఉన్నాడు అనుకున్న వెంటనే, లేదు నా కొడుకెప్పుడూ అలా చేయడు, ఉన్నట్టుండి ఇలా మారాడు అంటే ఖచ్చితంగా రాధిక గురించి ఏదో తెలిసే ఉంటుంది. రాధిక, నువ్వు నిజంగానే వాడికి కనిపించావా అనుకోగానే ఎక్కడలేని సంతోషం వచ్చేసింది రమకి. హాస్పిటల్కి బయలుదేరిన వాడు కాస్త ఫోన్ మర్చిపోవడంతో మళ్లీ తన రూంలోకి వచ్చిన సంజయ్కి సాకేత్ గదిలో నుండి మాటలు వినిపిస్తుంటే కాస్త ఓపెన్ చేస్తున్న డోర్లో నుండి లోపలికి చూశాడు. చాలా హ్యాపీగా ఉంది చిన్నబావ, పెద్ద బావ మారిపోయాడు చూశావా? ఏదో ఆలోచిస్తూ తలూపాడు సాకేత్. ఏమైంది బావా, పెద్ద బావ మునిపట్ల ఉండడం నీకు నచ్చలేదా?
అది కాదు, ఉన్నట్టుండి రాధికని పూర్తిగా మర్చిపోయినట్టు మాట్లాడుతుంటే మనసెందుకో తట్టుకోవట్లేదు గౌ. ఏమైంది బావా, మళ్ళీ ఏదో ఆలోచిస్తున్నావేంటి అని గోముగా అతని గుండెల మీద కొడుగుతూ అడుగుతున్న గౌతమిని చూస్తుంటే సంజయ్ కనుబొమ్మలు ముడిపోటాయి చూస్తున్న వాళ్ళిద్దరినీ చూస్తూ. ఆమె రెండు చేతుల్ని తన మెడ మీదకి వేసుకుని దగ్గరికి లాగి, ఏం లేదులేవే, అన్నయ్య ఇలా మారినందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అది సరే కాని నువ్వేంటి డైరెక్ట్గా రూంలోకి వచ్చేస్తున్నావు అని అడిగాడు కొంటెగా. అతని మెడ చుట్టూ చేతులు హారంగా వేసి, ప్రేమించాను పెళ్లి చేసుకుంటానన్నావు కదా బావా, ఎప్పటికైనా ఈ రూమ్కి మహారాణిని నేనే కదా, అందుకే వచ్చేస్తున్నా అని గౌతమి నవ్వుతుంటే, నీకు కాన్ఫిడెంట్ బాగా ఎక్కువైపోయిందే అంటూ నడుం మీద గిలిగింతలు పెట్టాడు సాకేత్. నవ్వుతూ అతన్ని చుట్టుకుపోయింది గౌతమి. వీళ్ళిద్దరినీ చూసిన సంజయ్ నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. హాయ్ డార్లింగ్, నీకో ముఖ్యమైన విషయం చెప్పనా అని ఫోన్లో సవితని అడిగాడు సుధీర్. ఏంటి సుధీర్ అది? ఈరోజు మమ్మీ డాడీతో నీ గురించి చెప్పబోతున్నాను అనగానే గుండె జారిపోయినట్టే అనిపించింది సవితకి. ఎందుకు? పడుకున్నవాడు కాస్త లేచి కూర్చుంటూ, ఎందుకంటావేంటి సవి, వాళ్లకు చెప్తే కదా మన ప్రేమ పెళ్లి వరకు వెళ్ళేది. అప్పుడే వద్దులే సుధీర్, కొద్ది రోజులు ఆగుదాం. అర్థం కాక, ఏంటి అంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పింది ఇప్పుడే కదా, అప్పుడే చెప్తే వాళ్ళు గురి నా గురించి ఏమనుకుంటారో ఏంటో. నవ్వి, మమ్మీ డాడీ అలా అనుకునేవాళ్ళు కాదు. ఎందుకంటే ఆల్రెడీ మా చెల్లి విషయంలో జరిగిన దానికి డాడీ చాలా బాధపడుతున్నారు. మన విషయంలో ఇక అలా పొరపాటుకు జరగకూడా జరగనివ్వరు. కానీ సుధీర్, కానీ గీని ఏమీ లేదు. ఇన్ఫ్యాక్ట్ నాకు నిన్ను డైరెక్ట్గా చూడాలని ఎంత తొందరగా ఉందో తెలుసా? నేను ఇండియా రావాలంటే మమ్మీ డాడీ చెప్పాలి. Because వాళ్ళు కూడా కాబోయే కోడల్ని చూడాలి కదా. అది కాదు సుధీర్, కొద్ది రోజులు ఆగిన తర్వాత. అంతేకాదు సవి, సరయు పెళ్లి తొందరలో చెయ్యాలని డాడీ చాలా తొందరపడుతున్నారు. బాబాయ్ ఏమో డిలే చేస్తున్నారు. అందుకే వీలైనంత తొందరగా ఇండియా రావాలని ప్లాన్ చేస్తున్నారు అనగానే గుండె జారిపోయినట్టే అనిపించింది సవితకి. ఇక లేట్ చేయకూడదు, ఇక్కడ జరుగుతున్నదంతా సుధీర్కి చెప్పేయాలి అనుకుంటూ, సుధీర్ నేను నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అంది సవిత. ఏంటది? ఈ విషయం చెప్పిన తర్వాత మన ప్రేమ నువ్వు కంటిన్యూ చేస్తావో లేదంటే డ్రాపై మొగ్గలోనే తుంచేస్తావో పూర్తిగా నీ ఇష్టం. కానీ నీకు ఈ విషయం చెప్పకపోతే నిన్ను మోసం చేశానన్న ఫీలింగ్తో ఉండిపోతాను అని సవిత అంటే తన మాటల్లోని సీరియస్నెస్కి, ఏమైంది సవి, ఇంతకుముందు ఎవరినైనా లవ్ చేశావా అని చాలా క్యాజువల్గా అడిగాడు సుధీర్.
చిచి, అలాంటిదేం లేదు సుధీర్, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నా లైఫ్లో ఫస్ట్ ప్రేమించింది, ఇంత ఓపెన్గా మాట్లాడింది నీతో మాత్రమే అని చెప్పింది సవిత గట్టిగా నవ్వుతూ. అలాంటప్పుడు నువ్వు చెప్పే ఏ మ్యాటర్ అయినా నిన్ను వదులుకునేంత పెద్దది మాత్రం కాదు సవి. అయినా నువ్వు చెప్పాలనుకుంటున్నావు కాబట్టి నిరభ్యంతరంగా చెప్పు. కానీ నీ ప్రేమని వదిలేస్తానేమోనన్న భయంతో మాత్రం కాదు. అదేంటంటే మా అన్నయ్య అనబోతుంటే ఇంతలో లైన్ కట్ అవ్వడంతో హలో హలో సవి అంటున్నా, సుధీర్ సుధీర్ అంటున్నా కూడా ఓ గాడ్, ఏంటి ఇలా అయింది, ఇప్పుడే సిగ్నల్స్ కట్ అవ్వాలా ఛ అనుకుంటూ కన్నీళ్లతో బెడ్ మీద వాలిపోయింది సవిత. హాయ్ నివాస్, ఏంటి వెళ్ళిన పని అయ్యిందా అని అడిగాడు సంజయ్. నేను వెళ్ళడం కాకపోవడమా సంజయ్, ఆ ప్రాజెక్ట్ నాకే వచ్చింది. That's good. ఇంతకీ పార్టీ ఎప్పుడిస్తున్నారు? మీరెప్పుడంటే అప్పుడే. అంటే నేను అడిగినప్పుడు ఇవ్వండి అయితే. ఓకే అని నివాస్ అంటే, ఇంతకీ ఎందుకు కాల్ చేశానంటే వెయిట్ లాస్ అవ్వడానికి మార్కెట్లో కొత్తగా ఒక ప్రోటీన్ పౌడర్ వచ్చింది, రీసెంట్గా లాంచ్ అయింది, దాన్ని మీకోసమే తెప్పించాను. Oh that's good, thank you so much doctor, మీరు నా మీద తీసుకుంటున్న ఇంట్రెస్ట్కి. మీరు నా ఫ్రెండ్ నివాస్, మీ హెల్త్ నా బాధ్యత. If you don't mind, evening నేను ఇంటికి ఆ రూట్లోనే వెళ్ళాలి, మీరు ఈవినింగ్ అవైలబుల్గా ఉంటే ఇచ్చేసి వెళ్తాను అన్నాడు. Your always welcome doctor అని నివాస్ అంటే ఓకే అంటూ ఫోన్ పెట్టేశాడు సంజయ్. సంజయ్ హాస్పిటల్కి వెళ్ళిపోయిన తర్వాత ఏంటిది, నిజంగానే సంజయ్కి రాధిక కనిపించుంటుందా, అందుకే ఇంత ఎగ్జైట్ అవుతున్నాడా అనుకుంటూనే సంజయ్కి కాల్ చేసిన సరయుకి.